జై శ్రీ గణేష. మనం మహాభారతం చెప్పుకుంటున్నాం. ఎంతవరకు వచ్చాము? విరాట పర్వం 5వ ఆశ్వాసంలో ఉన్నాము. మొత్తానికైతే arjuna తన అజ్ఞాతవాసం ముగించుకొని కౌరవులతో ఒక రుద్రుడిలాగా యుద్ధం అయితే చేస్తున్నాడు. ప్రస్తుతం యుద్ధ భూమిలో ఉన్నాడు. ఈ రోజు ఎపిసోడ్లో మనము కర్ణార్జునుల యుద్ధం గురించి చెప్పుకుందాం. అంటే ఆ యుద్ధంలో భాగంగా కర్ణుడి వైపు arjuna తన రథాన్ని ఎలా మళ్లించాడో, కర్ణార్జునుల మధ్య ఏ విధంగా యుద్ధం జరిగింది, arjuna ముందు నిలవలేక karnudu ఎలా పలాయనం చిత్తగించాడు, అసలు దాన్ని చూస్తున్నటువంటి మిగిలిన వాళ్ళందరూ ఎలాంటి ఆలోచనలో పడ్డారు, ఇదంతా కూడా నిజంగా కర్ణార్జునుల యుద్ధం అంటే కర్ణార్జునులో ఎవరు గొప్పవారు ఏంటి అనేది ఈరోజు ఎపిసోడ్లో మనం చూద్దాం. శత్రువులతోటి అసలు arjuna భీకరంగా యుద్ధం చేస్తుంటే ఇదే సమయంలో అశ్వత్థామ కర్ణుడితో అంటాడు, karna, నువ్వు ప్రగల్భాలు తెగ పలికావు కదా, arjuna వచ్చాడంటే నేను చూసుకుంటాను అది అని, చూడు అదిగో ఎదురుగా arjuna ఉన్నాడు, ఇక నీ ప్రతాపం ఏంటో చూపించు, ఇన్నాళ్ళుగా మాకు చెప్తున్నావు arjuna ఓడించి తీరుతాను ఓడించి తీరుతానని, ఈరోజు ఆ సందర్భం వచ్చింది, మరి వెళ్ళు arjuna ఓడించు అనేసి అశ్వత్థామ కొంత సెటేరికల్గా మాట్లాడుతుంటాడు కర్ణుడితో. ఎందుకు ఇలా మాట్లాడుతుంటాడు మనకు తెలుసు కదా, గత ఎపిసోడ్లో చూసాం. ఎందుకంటే karnudu ద్రోణాచార్యుడి గురించి తప్పుగా మాట్లాడాడు కాబట్టి ఇప్పుడు అశ్వత్థామ కొంత సెటైర్ వేస్తున్నట్టుగా కర్ణుడి వైపు మాట్లాడతాడు. దీనితో karnudu విపరీతమైనటువంటి కోపంతో arjuna వైపుగా తన రథాన్ని మళ్లిస్తాడు. ఇది గమనిస్తాడు arjuna. వెంటనే ఉత్తర కుమారుడితో అంటాడు, ఉత్తర కుమార, ఈరోజు మనకు పండగే అనుకో, అదిగో ఆ karnudu తన రథాన్ని మన వైపు మళ్లిస్తూ వస్తున్నాడు, ఒకటి గుర్తుంచుకో, ఏం జరిగినా సరే యుద్ధం నుంచి నువ్వు వెనక్కి వెళ్ళకూడదు, మన రథాన్ని మళ్లించకూడదు, ఈరోజు వాడో నేనో తేలిపోవాల్సిందే, అసలు వాడు పుట్టడమే నన్ను చంపడానికి అన్నట్టుగా ప్రవర్తిస్తాడు, ఈరోజు వాడి శక్తి ఏంటో నేను రుచి చూస్తాను అంటాడు. దాంతో ఉత్తర కుమారుడు ఇలా అడుగుతాడు, నిజంగా karnudu అంత శక్తివంతుడా, ఎందుకు అతని గురించి ఇంత ప్రత్యేకంగా మాట్లాడుతున్నావు అంటే, అప్పుడు arjuna ఇలా అంటాడు, నిజంగానే karnudu శక్తివంతుడు, పరశురాముడి దగ్గర యుద్ధ విద్యలు నేర్చుకున్నాడు, పరశురాముడికి అందరికంటే కూడా karnudu అంటే ఎక్కువ ఇష్టము, పైగా వీడికి నేనంటే విపరీతమైన కోపము, నాతో యుద్ధం చేయడానికే పుట్టినట్టుగా ప్రవర్తిస్తుంటాడు, నేను ఎప్పుడెప్పుడు కర్ణుడితో యుద్ధం చేసే అవకాశం వస్తుందా అని ఎదురు చూస్తున్నాను, ఇతని శక్తి గురించి వినడము ఆ నోట ఈ నోట వినడమే తప్ప ఎప్పుడూ నేను చూడలేదు, మొత్తానికి ఈరోజు మనకు అవకాశం వచ్చింది, ఈరోజు చావో రేవో తేలాల్సిందే, వీడిని చంపడమో నేను చావడమో ఏదో ఒకటి జరుగుతుంది, ఏం జరిగినా కానీ యుద్ధంలో మనము ఒక వీరులాగానే యుద్ధం చేద్దాము, నువ్వైతే వాడి పై పైకే రథాన్ని పోనీ, ఎట్టి పరిస్థితుల్లో మన రథం వెనకడుగు వేయకూడదు అని చెప్తాడు. దాంతో ఉత్తర కుమారుడు సరే అంటాడు. ఇంకా ఆ కర్ణుడి వైపు రథాన్ని మళ్ళిస్తుంటాడు. అంటే ఇప్పుడు ఏంటి, karnudu arjuna ఎదురెదురుగా వాళ్ళ రథాలను తీసుకుని వస్తాడు. ఇక్కడ arjuna ఏం చేస్తాడు తెలుసా, అక్కడే అంటే ఆ దగ్గరలో యుద్ధం చేస్తున్నటువంటి వీళ్ళందరూ కర్ణుడితో అర్జునుడితో యుద్ధం చేస్తుంటారు కాబట్టి ఆ యుద్ధం చేస్తున్న వాళ్ళలో karnudu తమ్ముడైనటువంటి సంగ్రామజిత్తు ఉంటాడు. ఒకసారి అర్జునుడు బాణం వదలగానే అది సంగ్రామజిత్తు తల నరికి ఆ తలను తీసుకెళ్లి కర్ణుడి రథం ముందు వేస్తుంది. అస్సలు తమ్ముడి చావు చూడగానే కర్ణుడికి విపరీతమైన కోపం వచ్చేస్తుంది. అసలు కళ్ళు ఏదోట చిమ్మ చీకట్లు నిండుతాయి. అయ్యో రాధమ్మకు నేను ఏం చెప్పను అని చెప్పేసి విపరీతంగా ఏడుస్తూ ఒళ్ళంతా చెమటలు పడుతుంటాయి. ఈ అర్జునుడు ఎంత పని చేశాడు, నా తమ్ముడిని చంపాడని చెప్పేసి ఒక రకంగా బాధలో ఉంటాడు. కానీ ఎదురుగా వచ్చింది అర్జునుడు కాబట్టి వెంటనే తనను తాను సముదాయించుకొని అర్జునుడి మీదకి యుద్ధానికి వెళ్తుంటాడు. అంటే మొత్తానికి ఇద్దరి రథాలు ఎదురెదురుగా వచ్చి నిల్చుంటాయి. నిల్చోగానే వెంటనే అక్కడ ఉన్నటువంటి మిగతా సైన్యం అంతా ఇంక్లూడింగ్ ద్రోణాచార్యుడు, భీష్ముడితో సహా అందరూ తాము చేస్తున్నటువంటి యుద్ధాన్ని అంటే తమ అస్త్రాలన్నీ అలా పక్కన పెట్టేసి అసలు కర్ణార్జునుల్లో ఎవరు గెలుస్తారు, ఎందుకంటే కర్ణుడి శక్తి గురించి విన్నారు, వాళ్ళు అర్జునుడి శక్తి గురించి విన్నారు. అసలు వీళ్ళిద్దరూ కలబడితే ఎవరు గెలుస్తారు అనేది ఇప్పటి వరకు తెలియని విషయము. ఏం జరుగుతుందని చెప్పేసి ఎవ్వరు కర్ణార్జునుల మధ్యకి రారు, ఏ సైనికుడు ఎవ్వరు రారు, కర్ణార్జునులు మాత్రమే యుద్ధం చేస్తుంటారు. మిగిలిన వాళ్ళందరి కళ్ళు పెద్దవి చేసుకొని వాళ్ళ వైపు చూస్తూ ఉండిపోతారు. karnudu ఇలా వచ్చి రావడంతోనే అర్జునుడి గుర్రాల్ని కొడతాడు, వెంటనే ఉత్తర కుమారుని కొడతాడు, అర్జునుడి మీదికి 12 బాణాలు వేస్తాడు. మనం ఇప్పటి వరకు చూసుకున్నాం అర్జునుడు ఇంత యుద్ధం చేస్తున్నాడు కానీ చిన్న గీత కూడా అర్జునుడి మీద పడలేదు. అలాంటిది ఇప్పుడు karnudu వచ్చి రావడంతోనే అర్జునుడి రథాల్ని కొడతాడు, అర్జునుడి గుర్రాల్ని కొడతాడు, అక్కడ ఉన్నటువంటి ఉత్తర కుమారుడికి తగులుతాయి, అర్జునుడి మీద 12 బాణాలు వేస్తాడు. అసలు అంటే అర్జునుడు కళ్ళు మూసి తెరిచి తన బాణాలు వేసేలోపే 12 బాణాలు వచ్చి అర్జునుడిని తగులుతాయి. అసలు దానికి ఒక సింహం జూలు విదిలిస్తే ఎలా విదిలిస్తుందో అలా విదిల్చి వెంటనే అర్జునుడు మళ్ళీ తన బాణాలను కర్ణుడి మీదకి వేస్తాడు. ఇక్కడ ఏం జరుగుతుందంటే karnudu తన మీదకి వస్తున్నటువంటి బాణాలను తునాతునకలు చేసేస్తుంటాడు. అంటే అర్జునుడు వేస్తున్నటువంటి బాణాలు కర్ణుడి మీదకి రాకుండానే మార్గ మధ్యలో ఆపేస్తాడు. అసలు అది చూసి కౌరవ సైన్యము, drona, bheeshmudu కూడా అదేంటి karnudu వేసిన బాణాలేమో అర్జునుడిని వచ్చి తగులుతున్నాయి, అర్జునుడు వేసిన బాణాలు కర్ణుని వచ్చి తగలక ముందే మధ్యలోనే విరిచేస్తున్నాడు, నిజంగా karnudu ఇంత శక్తివంతుడా, అర్జున్ని ఓడించగలుగుతాడా ఏందని చెప్పేసి వీళ్ళు భయపడుతుంటారు. ఇక duryodhana అయితే అయిపోయింది ఈరోజు, అర్జునుడు చచ్చాడని అనుకుంటారు. కౌరవ సైన్యం అంతా ఆహాకారాలు చేస్తుంటుంది. ఇంకోవైపు దేవతలు ఒకవైపు, రాక్షసులు ఒకవైపు పైన ఆకాశంలో నిల్చొని చూస్తుంటారు అసలు ఏం జరుగుతుంటది, కర్ణార్జునుల మధ్య యుద్ధం జరుగుతుంటే ఏం జరుగుతుంది అని చెప్పేసి. ఇక వెంటనే అర్జునుడు కాస్త సర్దుకొని శరవేగంగా తన బాణాలను వదులుతాడు. ఈసారి karnudu మధ్యలో ఆపలేకపోతాడు. అవి వచ్చి karnudu ఒళ్ళు గుల్ల చేస్తుంటాయి. సో అర్జునుడు బాణాలు వేసినప్పుడు అలా కర్ణుడికి తగులుతుంటాయి, karnudu బాణాలు వేసినప్పుడు అలా అర్జునుడికి తగులుతుంటాయి. వాళ్ళ శరీరం రక్తమయంగా రక్తం కారుతూ ఉంటది. అసలు అక్కడ ఉన్న వాళ్ళందరికీ ఏం చేయాలో అర్థం కాక అలా బిత్తరపోయి చూస్తుంటాడు. దీంతో కర్ణుణ్ణి కవ్విస్తూ అర్జునుడు ఇలా అంటాడు, నా అంతటి వాడు లేడని ఇన్ని రోజులు విర్రవీగావు, droupadi ని సభలో అంతగా అవమానించావు, ఆ అవమానానికి ప్రతీకారమే ఈరోజు నేను తీర్చుకోబోతున్నాను. గంధర్వుడితో కాస్త పలాయనం చిత్తగించినట్టు నాతో యుద్ధం మధ్యలో నువ్వు పలాయనం చిత్తగించకు, నీకు దమ్ముంటే నువ్వు మొనగాడివైతే చివరి వరకు యుద్ధం చెయ్యి అని చెప్పేసి కర్ణుడిని అంటుంటాడు. దానితో కర్ణుడు వెంటనే అర్జునుడితో ఇలా అంటాడనమాట, ఓహో చూసాంలే, నువ్వు అది సాధించావు ఇది సాధించావు అని వినడము, ఎప్పుడు చూసినా అన్న పేరు చెప్పుకొని ధర్మము అన్న మాట వెనుక ఉండే పిరికి పందవు నువ్వు, నీ అంత పిరికి పంద మరొకడు ఉండడు, భార్యకు అంత అవమానం జరుగుతుంటే సిగ్గు లేకుండా చేతులు ముడుచుకుని ఉన్న వ్యక్తివి నువ్వు, నువ్వు మాట్లాడుతున్నావా, ప్రతిసారి మా అన్న మా అన్న అని చెప్పి dharmaraju ను ముందు పెట్టి తప్పుకునేటువంటి పిరికి పందవు నువ్వు, నీలాంటి పిరికి పంద నేను ఎక్కడా చూడలేదు, నేనెందుకు పారిపోతాను, దమ్ముంటేరా ఈరోజు మనం నువ్వు నేమో చూసుకుందాం, నువ్వు అంత గొప్పవాడివి ఇంత గొప్పవాడివి అని ఎవరెవరు అంటున్నారో వాళ్ళ నోర్లు మూసేలా ఈరోజు నేను నిన్ను ఓడించి తీరుతాను అని చెప్పేసి కర్ణుడు అంటుంటాడు. సో ఇలా మాటలో వైపు నడుస్తుంటాయి, మరోవైపు యుద్ధం నడుస్తుంటది. ఇక ఈ మాటలకి, ఎందుకంటే అర్జునుడు దేన్నైనా భరిస్తాడు కానీ నీకు యుద్ధం రాదు, నీకు యుద్ధ విద్యలు రాదంటే ఊరుకోడు. అప్పుడు అసలు ఆ గాండీవాన్ని ఒక్కసారి సవరించి అలా బాణాలు వదిలితే గాలికి కూడా చోటు లేకుండా కర్ణుని మొత్తం ఆ బాణాలు కట్టేస్తాయి. అంటే మొత్తం కర్ణుడు మొత్తం బాణాలతో నిండిపోయి ఉంటాడు. అది చూసి వెంటనే కర్ణుడి సైన్యం అంతా అయ్యో కర్ణుడికి ఏమైపోయిందో ఏమైపోయిందో అని చెప్పేసి మధ్యలోకి వచ్చి, అంటే కర్ణుడికి అర్జునుడికి మధ్యలో వచ్చి యుద్ధం చేస్తుంటారు వాళ్ళు. దాంతో అక్కడ ఉన్నటువంటి గుర్రాలని, ఏనుగులని, అక్కడ ఉన్నటువంటి భటుల్ని, అక్కడ ఉన్నటువంటి వీరుల్ని అందరినీ అసలు చిత్తు చిత్తుగా వాళ్ళ మీదకి బాణాలు వేస్తూ ఓడిస్తుంటాడు. దీంతో ఇదంతా చూస్తాడు కర్ణుడు. వెంటనే తనకు వేసినటువంటి బాణాల్ని ఒక్కసారిగా అలా జులుపరించుకొని మళ్ళీ పైకి లేచి ఒక మహాశక్తి అస్త్రాన్ని అర్జునుడి మీదకి వదులుతాడు. అసలు అది వదలగానే ఏమైపోతుందా ఏమైపోతుందా అని అందరూ చూస్తుంటారు. కానీ ఆ దివ్యాస్త్రాన్ని మధ్యలోనే ముక్కలు చేస్తాడు అర్జునుడు. అసలు అది చూసి ఇంకా అసలు కర్ణుడికి అర్జునుడికి మధ్య జరుగుతున్నటువంటి యుద్ధానికి సంబంధించి ఏంటి దివ్యాస్త్రాలు కూడా వీళ్ళని ఏమీ చేయలేకపోతున్నాయా, ఏం జరుగుతుందని అందరూ ఆసక్తిగా చూస్తుంటారు. దీంతో ఏంటంటే ఆ దివ్యాస్త్రం కూడా పనిచేయకపోవడంతో ఇంకా వీళ్ళందరూ కొంత సైన్యం వచ్చి యుద్ధం చేస్తుందని చెప్పాను కదా, కర్ణుడితో ఉన్నటువంటి సైన్యం, వాళ్ళతో పాటు కొంతమంది యోధులు కూడా, కర్ణుడు అంటే ప్రాణం ఇచ్చే వాళ్ళు కూడా వచ్చేసి వాళ్ళు మధ్యలోకి వచ్చేసి అర్జునుడితో యుద్ధం చేస్తుంటారు. అంటే కర్ణుడికి అర్జునుడికి మధ్యలో కర్ణుడి యొక్క సైన్యం, కొంతమంది వీరులు, వీళ్ళు కూడా వచ్చేస్తుంటారు. అంటే ఇప్పుడు అర్జునుడు కేవలం కర్ణుడితోనే కాదు, అక్కడ ఉన్నటువంటి వీరులతోటి అక్కడ ఉన్నటువంటి సైన్యంతో యుద్ధం చేస్తుంటాడు. వీళ్ళ వైపు బాణాలు అసలు వీళ్ళు ధనుస్సు ఎత్తి బాణం వేసేలోపే వాళ్ళు చచ్చిపోతుంటారు. అంత దారుణంగా బాణాలు వేస్తుంటాడు. ఇంకా ఇప్పుడు అనుకుంటాడు అర్జునుడు, వీడిని వదలొద్దు, వీడిని వదిలితే మళ్ళొకసారి వీడు ఇలాగే చేస్తాడు, ఈ రోజు వీడిని నేను చంపి తీరుతాను అనుకుని అర్జునుడు వెంటనే తన ధనస్సును తీసుకొని మొత్తం కర్ణుడి రథాన్ని, గుర్రాల్ని మొత్తం కప్పిపుచ్చేలాగా బాణాలు వేస్తాడు. ఆ కర్ణుడి తలని మీద ఉన్నటువంటి కిరీటాన్ని కింద పడేస్తాడు. ఆయన యొక్క ధనస్సుని రెండు ముక్కలు చేస్తాడు. ఇక దానితో కర్ణుడికి విపరీతమైన కోపం వస్తుంది. వెంటనే ఇంకో బాణాన్ని తీసి ఇంకొక ధనస్సును తీసుకుంటాడు. తీసుకొని వెంటనే ఉత్తర కుమారుడి మీద మళ్ళీ 6 బాణాలు వేస్తాడు. గుర్రాల మీద 4 బాణాలు వేస్తాడు. అర్జునుడి రథం మీద 8 బాణాలు వేస్తాడు. ధ్వజం మీద 10 బాణాలు వేస్తాడు. 60 బాణాలు అర్జునుడి మీద వేస్తాడు. అసలు అర్జునుడు ఇంకా అయిపోయాడేమో, అర్జునుడు చనిపోయాడేమో అన్నట్టుగా అర్జునుడి రథం మొత్తము బాణాలతో నింపేస్తాడు కర్ణుడు. ఇంకా వెంటనే మళ్ళీ ఆ బాణాల మధ్యలోంచి అలా, అంటే అగ్ని గనక హోమం మధ్యలోంచి వస్తే ఎలా వస్తుందో అంత వేగంగా మళ్ళీ అర్జునుడు పైకి వచ్చేసి ఇంకా చాలు, ఇక వీడిని వదిలే ప్రసక్తే లేదు అని చెప్పేసి వెంటనే రథచక్రాలని, కర్ణుడి యొక్క రథచక్రాలని పడగొడతాడు. వర్షపు చినుకులు భూమి మీద పడితే ఎలా పడతాయి అంటే, వరద పారుతున్నప్పుడు వర్షపు చినుకులు భీకరంగా వర్షం కురిస్తే ఎలా కురుస్తుందో అలాంటి బాణాలు ఒకటి తర్వాత ఒకటి, ఒకటి తర్వాత ఒకటి కర్ణుడి మీదకి వేస్తాడు. అసలు కర్ణుడు ఆ బాణాల దాటికి తట్టుకోలేకపోతాడు. ఒళ్ళంతా మొత్తం రక్తాలు కారుతూ ఉంటాయి. ఇంతతో ఊరుకోడు. వాడికోలాలు అంటారు కదా, అంటే మనము నిప్పులు అంటారు కదా, నిప్పులను బాణాలతో సంధించి అగ్ని బాణాలను విపరీతంగా ఓవైపు బాణం తాకి రక్తం కారుతుంటుంది, దాని మీద వాడి కోలాలు, ఆ కోలాల దెబ్బ వచ్చి తగులుతుంటుంది. అస్సలు ఇంకా తట్టుకోలేకపోతుంటాడు కర్ణుడు. ఏం చేయాలో ఏంటో అర్థం కాదు. వెంటనే పక్కకి అప్పుడే వికర్ణుడు యొక్క రథం వస్తుంది. ఆ రథం మీద దూకేసి పలాయనం చిత్తగిస్తాడు. అంటే మొత్తానికి కర్ణుడు యుద్ధం మధ్యలో పారిపోవడం అర్జునుడికి తెలియదు. కానీ యుద్ధం మధ్యలో కర్ణుడు, మనం చూసాం గంధర్వుడు చిత్రసేనుడితో జరుగుతున్నప్పుడు యుద్ధం మధ్యలోనే పారిపోయాడు. ఇక్కడ అర్జునుడికి సంబంధించి యుద్ధం మధ్యలో పారిపోతాడు. ఎందుకంటే అసలు శరీరం ఇంకాసేపు ఉంటే కర్ణుడు చనిపోతాడు, ఇంకొక మార్గమే లేదు కర్ణుడి దగ్గర. చావుకి ఎదురెళ్ళడం కన్నా యుద్ధం మధ్యలో వెళ్ళిపోవడం బెటర్ అని చెప్పేసి యుద్ధం మధ్యలో వెళ్ళిపోతాడు. ఇలా వెళ్ళిపోతున్నప్పుడు అసలు ఉత్తర కుమారుడు నవ్వి విపరీతంగా నవ్వుతూ, ఏ కర్ణ అలా పరిగెడుతున్నావేంటి, ఆగు ఆగు, యుద్ధం చేయలేవా, మా అర్జునుడితో యుద్ధం చేయలేక ఇలా మధ్యలో పరిగెడితే నీ పరువు ఏమైపోతుంది, ఆగు ఆగు, ఈ మాత్రం దానికైనా ఇన్ని రోజులు ప్రగల్భాలు పలికావని చెప్పేసి ఉత్తర కుమారుడు హేళనగా నవ్వుతుంటాడు. కానీ ఆ నవ్వును దేన్ని పట్టించుకోడు కర్ణుడు. అప్పుడే వికర్ణుడి రథం అక్కడికి వచ్చేస్తుంది కాబట్టి ఆ రథం మీద ఎక్కేసి పలాయనం చిత్తగిస్తాడు. ఇది ఓకే. అయితే ఇక్కడ అర్జునుడు చాలా గొప్పవాడు, కర్ణుడు అర్జునుడి కంటే చాలా తక్కువ వాడు అనుకోవడానికి ఏమీ లేదు. ఎందుకంటే మనకు తెలుసు కదా, ఈ లోపు ఇప్పుడు కర్ణార్జున యుద్ధం జరిగితే ఎక్కడ అర్జునుడు ఓడిపోతాడు అని చెప్పేసి ఇంద్రుడు అంతకు ముందే వచ్చి ఎలా ఆయన యొక్క కవచకుండలాలను తీసుకెళ్ళాడు. ఎందుకంటే ఇప్పుడు కర్ణుడికి కవచకుండలాలు లేకుండా చేసిన యుద్ధం ఇది. ఎందుకంటే అప్పటి వరకు కర్ణుడికి ఆ ప్రొటెక్షన్ షీల్డ్ ఉంది, ఆ కవచం ఉంది కాబట్టి ఆయనకి ఎప్పుడూ ఏ బాణము ఏ దెబ్బలు ఆయన ఏమి చేయలేదు, ఏ అస్త్రం ఏ శస్త్రం ఆయన ఏం చేయలేదు. కానీ ఇప్పుడు కవచకుండలాలు లేకుండా యుద్ధం చేశాడు. ఇక్కడ ఇంద్రుడు పన్నిన పన్నాగం మనం ఒకటి చూసుకోవచ్చు. అండ్ ఇంద్రుడు మహాశక్తి అస్త్రాన్ని ఇచ్చాడు. నిజంగా ఆ శక్తిని కనుక అర్జునుడి మీదకి ప్రయోగిస్తే అర్జునుడి పరిస్థితి ఏమయ్యేదో మనకైతే తెలియదు, ఎందుకంటే దానికి ఎదురు లేదు కాబట్టి. కానీ ఆ అస్త్రాన్ని karnudu ప్రయోగించలేకపోయాడు. దానికి రకరకాల కారణాలు ఉన్నాయి, ముందు ముందు మనకు తెలుస్తుంది. నేను ఎందుకంటే మహాభారతం ఉన్నది ఉన్నట్టే చెప్తున్నాను కాబట్టి ఏది మధ్యలో జోడించట్లేదు. ఇంకా మరొక విషయం ఏంటంటే అన్నిటికన్నా ముఖ్యమైన విషయము, అర్జునుడి వైపు ధర్మం ఉంది, కర్ణుడి వైపు ధర్మం లేదు. ఎందుకంటే ఇప్పుడు అర్జునుడు ఇన్ని సంవత్సరాల కోపంతో వస్తున్నాడు. అర్జునుడికి ఒక కోపం, బాధ అనేది కర్ణుడితో పోల్చుకుంటే చాలా ఎక్కువ. కాబట్టి ఆ కోపం, బాధ, ఆవేశంలో అర్జునుడు చేస్తున్నటువంటి రుద్ర తాండవం ముందు karnudu ఆ సమయంలో నిలవలేకపోయాడు. అంతేకాని కర్ణుడి కంటే అర్జునుడు గొప్పవాడనలేము, అర్జునుడే కర్ణుడిని మించిన వీరుడు అని కూడా అనలేము. ఎందుకంటే karnudu ఓడడానికి చాలా చాలా కారణాలు ఉంటుంటాయి, అర్జునుడు గెలవడానికి కూడా చాలా చాలా కారణాలు ఉంటుంటాయి. కాకపోతే నేను మహాభారతం ఉన్నది ఉన్నట్టు చెప్తున్నాను. సో మొత్తానికి ఇప్పుడు karnudu పలాయనం చిత్తగించాడు. తర్వాత ఇప్పుడు వెంటనే ఇప్పుడు అర్జునుడి వైపు మన ద్రోణుడి రథం కదిలింది. ద్రోణుడి రథం అలా అర్జునుడి వైపు వస్తుండగానే వెంటనే అర్జునుడు ఉత్తర కుమారుడితో ఇలా అంటాడు, ఉత్తర కుమార, అదిగో చూడు, వస్తున్నాడు చూడు, ఆజానుబాహుడు, పొడవైన చేతులతో, లావైన మెడతో, విశాలమైనటువంటి వక్షస్థలంతో చూడగానే దండం పెట్టేలా ఉన్నాడు చూడు, ఆయనే మా గురువు ద్రోణాచార్యుడు. ఇక మనకు తప్పదు, ఆయనతో మనం యుద్ధం చేయాలి. ఒక్కటి గుర్తుంచుకో, ఎట్టి పరిస్థితుల్లోనూ గురువు గారి మీదికి మనం యుద్ధం చేస్తున్నట్టుగా పోకూడదు. నేను కేవలం ఆయన వేస్తున్నటువంటి అస్త్రాలకు మాత్రమే ఆయన అస్త్రాలకు విరుగుడు వేస్తానంటే ఆయన అస్త్రాలను మధ్యలో తుటాకించలు చేయడము, నేను నన్ను నేను రక్షించుకునే ప్రయత్నం చేస్తాను. తప్పదు అనుకుంటే తప్ప గురువు గారి మీదకి నేనైతే బాణం వేయను. నువ్వు కూడా ఒకటి గుర్తుంచుకో, మనం ఏదో యుద్ధానికి వచ్చామని చెప్పేసి ఆయన మీది మీదికి పోతున్నట్టుగా ఉండకూడదు. ఆయన నా గురువు గారు, ఆ ఒక్క విషయాన్ని గుర్తుంచుకొని మనం ఇద్దరం ఇప్పుడు ద్రోణాచార్యుడితో యుద్ధం చేయాలి అంటాడు. దానితో ఉత్తర కుమారుడు సరే అని ఇంకొక మాట ఏమంటాడంటే, arjuna, karnudu మొత్తం నా ఒళ్ళు హూనం చేసేసాడు, నా శరీరం అసలు కదలలేకపోతుంది, నీ శక్తి ఏమో యుద్ధం చేస్తున్న కొద్దీ పెరిగిపోతుంది, నా శక్తి ఏమో karnudu మొత్తము నిర్వీర్యం చేసేసాడు, నేను ఇప్పుడు యుద్ధం చేయగలనా అసలు, నీ రథ అంటే యుద్ధం చేయగలనా మీన్స్ నేను రథాన్ని తోలగలనా, అంత శక్తి నాలో ఉందంటావా అంటాడు. అప్పుడు అర్జునుడు ఇక నుంచి ఏ బాణము నేనేం చేయదు, నేను రక్షించుకుంటాను, ధైర్యంగా ఉండు నువ్వు అని చెప్పేసి ఆయనను ఇలా కాస్త ఆయన తల మీద నెమరేయడం, ఆయన తల మీద ఇలా మెల్లగా అనడంతో కాస్త ఉత్తర కుమారుడు కూడా శాంతిస్తాడు. సో ఇప్పుడు అర్జునుడి రథం ద్రోణాచార్యుడి వైపు మళ్ళింది. మరి ఏంటి అర్జునుడు ద్రోణాచార్యుల మధ్య యుద్ధం ఎలా జరిగింది, ద్రోణాచార్యుడిని అర్జునుడు ఎలా ఓడించగలిగాడు, అసలు వీళ్ళ మధ్య జరిగినటువంటి యుద్ధం అద్భుతంగా ఉంటుంది. అదేంటనేది మనం నెక్స్ట్ ఎపిసోడ్లో చూద్దాం. నేను మహాభారతం ఉన్నది ఉన్నట్టు చెప్పడానికి ఉడతా ప్రయత్నం చేస్తున్నాను. మీకు నచ్చితే ఆశీర్వదించండి. ఇప్పటి వరకు మహాభారతంలో ఏం జరిగిందో తెలుసుకోవాలని ఉంటే మన ఛానల్లోకి వెళ్ళండి, ప్లేలిస్ట్లోకి వెళ్తే మీకు మహాభారతం ప్లేలిస్ట్ ఉంది, మీరు చూడొచ్చు. Thank you. జై హింద్.